హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. ఈరోజు కూడా ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే పెళ్ళైన మగవాళ్ళు చేసే తప్పులకి యాక్చువల్లీ వాళ్ళు చెప్పే సాకులు ఏంటి, వాళ్ళు చెప్పే అబద్ధాలు ఏంటి, అవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. I think ఇది మీకు మేబీ బాయ్స్ కొంచెం నచ్చచ్చు, నచ్చకపోవచ్చేమో, కానీ బట్ బాయ్స్ నేను అందరి గురించి మాట్లాడట్లేదు, కొందరి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను అనమాట. బట్ ఏంటి ఎవరు అనేది క్లియర్గా చెప్పేస్తాను step by step. And girls మీరు కూడా వాచ్ చేయండి. మిస్టేక్స్ చేసే అబ్బాయిలు చెప్పే వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, సో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు అని. I think ఎలా అంటే లైఫ్ ఇంట్రెస్టింగ్గా వెళ్ళట్లేదు, నచ్చట్లేదు, I think ఒక సాటిస్ఫాక్షన్ లేదు లైఫ్లో, సో దానివల్ల నేను కొన్ని మిస్టేక్స్ చేస్తున్నాను, సో ఇలా చెప్తుంటారనమాట. I think ఒక సాకుల్లాగా చెప్పుకుంటూ ఉంటారు. సో ఎందుకు, ఏంటి, ఎందుకు ఇలా అనేది ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు కావచ్చు, సో ఏదైనా ఒక టాపిక్ వచ్చినప్పుడు కావచ్చు, వాళ్ళ తప్పుల్ని దాచిపెట్టుకోవడానికి సో వాళ్ళు చెప్పే సాకులు ఎలా ఉంటాయంటే ఫస్ట్ చెప్పేది ఇదే అనమాట. యాక్చువల్లీ లైఫ్ అంతా హ్యాపీగా వెళ్ళట్లేదు, చాలా బోరింగ్గా ఉంది, ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఏమాత్రం లేదు నా లైఫ్లో, సో ఇంట్రెస్టింగ్గా వెళ్ళట్లేదు, ఇలాంటి కొన్ని సాకులు అయితే అబద్ధాలు చెప్తూ ఉంటారు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఇష్టం లేని అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవటం వల్ల. సో ఇది కూడా చాలామంది కామన్గా చెప్తూ ఉంటారు, ఎందుకు లైఫ్ ఎందుకు అలా ఉంది, ఎందుకు నువ్వు హ్యాపీగా లేవు, ఏంటి ప్రాబ్లం అని చెప్పినప్పుడు అబ్బాయిలు చెప్పే సాకుల్లో టాప్ 2లో ఉండేది ఏంటి అంటే ఖచ్చితంగా నాకు ఇష్టం లేని మ్యారేజ్ చేశారు, I think ఇష్టం లేని అమ్మాయితో ఉంటున్నాను అనేది చాలామంది చెప్తూ ఉంటారు అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the reason అవుతుంది. I think వీళ్ళందరినీ కూడా నెగిటివ్ అనాలని కాదు, బట్ వాళ్ళు చేసే మిస్టేక్స్కి రీజన్స్ అనమాట ఇవన్నీ కూడాను. I think వాళ్ళు ఈ మిస్టేక్స్ వల్ల, I think ఈ రీజన్స్ వల్ల మేము ఇలాంటి తప్పులు చేయాల్సి వస్తుంది అనేది కొంతమంది అబ్బాయిల ఒపీనియన్ అనమాట. అంటే మరి వాళ్ళ లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ I think ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మెయిన్గా అనమాట అసలు ఎందుకు ఇలా అని చెప్పేసి ఎవరైనా అడిగినా వాళ్ళకి వాళ్ళు అనిపించినా కూడా డెఫినెట్లీ వాళ్ళు చెప్పే సాకులు ఎలా ఉంటాయి అంటే, అండ్ సెకండ్ పొజిషన్లో ఖచ్చితంగా సో ఇష్టం లేకుండా అమ్మాయితో ఉండటం వల్ల నాకు ఇలా చేయాల్సి వస్తుంది, ఇలా ఉండాల్సి వస్తుంది అనే సాకులు ఎక్కువగా చెప్తుంటారంట. I think ఇది కొన్ని రీసెర్చ్లో తెలిసింది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే సో ఒంటరిగా ఉండటం వల్ల. అంటే కొంతమంది అబ్బాయిలకి ఏంటంటే యాక్చువల్లీ మ్యారేజ్ అయిపోయి కొంతమందికి డివోర్స్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. I mean reasons ఏదైనప్పటికీ కూడాను కొంతమంది ఒంటరిగా ఉండటం వల్ల అబ్బాయిలు కొంతమంది చిన్న ఏజ్లోనే కొంచెం డివోర్స్ తీసుకోవటం కానీ, సో సపరేట్ అయిపోవటం కానీ, ఒంటరిగా ఉండటం కానీ ఇలాంటివి కొంతమంది లైఫ్లో జరుగుతూ ఉంటుంది. బట్ అలాంటి అబ్బాయిలు ఎవరైనా ఉన్నట్లయితే కూడాను I think ఒంటరిగా ఉండటం వల్ల కొన్ని ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక కొంతమంది కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే రీజన్స్లో వన్ ఆఫ్ the reason ఇది కూడా అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సో చేసుకున్న గర్ల్ అనేది తను అంత మంచిగా లేదు అని కానీ, I think అంత పర్ఫెక్ట్గా లేదు అని కానీ, సో కొంచెం క్యారెక్టర్ మీద బ్యాడ్ ఒపీనియన్ ఉండటం వల్ల కావచ్చు, సో తను కొంచెం నెగిటివ్, తను కొంచెం బ్యాడ్ అనే ఇంటెన్షన్ ఉండటం వల్ల కూడా కొంతమంది అబ్బాయిలు కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ ఫైనల్ పాయింట్ ఏంటి అంటే, యాక్చువల్లీ మాకు మ్యారేజ్ అయ్యి చాలా ఇయర్స్ అయిపోతుంది, సో మాకు పిల్లలు లేరు, I think ఇది ఒక ప్రాబ్లం ఉండిపోయింది, దానివల్ల కొంచెం టెన్షన్ స్ట్రెస్ వల్ల కొన్ని మిస్టేక్స్ చేస్తున్నాను, ఇలాంటి సాకులు కూడా చెప్తూ ఉంటారనమాట. I think అందరూ అబ్బాయిలు కాకపోయినా ప్రతి ఒక్కరి లైఫ్లో పర్ఫెక్ట్గా వెళ్తుందా అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి, వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది. సో దాన్ని కొంచెం సివియర్ చేసుకుంటూ ఉంటారు. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంతమంది అబ్బాయిలు మిస్టేక్స్ చేయడానికి రీజన్స్ అనమాట. రీజన్స్ అనే కాదు, ఒక రకంగా అబ్బాయిలు నెగిటివ్ అయితే చెప్పే సాకులను కూడా మనం ఓపెన్గా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇలా కూడా ఉంటారు కొంతమంది. వచ్చేసి వైఫ్ అందంగా లేదు అని కూడా కొంతమంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అంటే అనుకోకుండా అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి రానప్పుడు ఒక వైఫ్గా, సో వాళ్ళకి ఏంటంటే ఒక హైట్ ఉండాలనో, వైట్ ఉండాలనో, లేకపోతే పర్సనాలిటీ బాగుండాలనో కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి అబ్బాయిలకి. బట్ అలా అనుకున్న ఏవైతే క్వాలిటీస్ వచ్చే వైఫ్లో ఉండవో అలాంటప్పుడు కూడా కొంతమంది అబ్బాయిలు ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు, వాటికి సాకులు చెప్పుకుంటూనే ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నమాట వీడియో కూడా ఏం చేస్తున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్తగా చేస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ మీకు ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.